Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు వచ్చేసి మన లాంగ్ వీడియోలో వట్టి మిరపకాయల పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
ఒట్టి ఒట్టి మిరపకాయల పప్పు ఎలా చేసుకోవాలో మన వీడియోలో చూద్దాం. కందిబ్యాళ్ళు మనకు తగినన్ని తీసుకోవాలి. అలాగే ఒట్టి మిరపకాయలు ఇలా చించేసుకోవాలి. అన్నీ ఇలా చించేసుకొని వేసుకోవాలి. ఇలా చించుకొని కుక్కర్లో వేసుకోవాలి. అలాగే మిరప్పొడి కొంచెం వేసుకున్నాం, ఎందుకంటే ఉట్టి మిరపకాయలు వేస్తే కలర్ రాదు, తెల్లగా ఉంటుంది. ఇది మిరప్పొడి వేస్తే ఎర్రగా వస్తుంది అనమాట. దానికోసము మనం కొంచెం వేసుకున్నాం. అలాగే టమోటాలు ఒక నాలుగు తీసుకుని ఇలా చిన్నగా కోసుకున్నాను. ఎర్రగడ్డ, కొత్తిమీర ఇవి కూడా కుక్కర్లో వేసేసుకున్నాము. అలాగే పసుపు మనకు తగినంత, ఆయిల్ కొంచెం పొంగు రాకోకుండా. అలాగే అండి ఇవి మెంతులు మెంతులు నూనెలో వేయించుకొని దంచుకున్న పొడి ఇది. ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మా అమ్మ చేస్తుంది ఎప్పుడు ఉట్టి మిరపకాయల పప్పులోకి ఇలా వేస్తుండే. మెంతులు పొడి ఇది. మెంతులు వేయించుకోవాలి, వేయించుకొని పొడి వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాము తగినన్ని.
వాటర్.
వాటర్ వేసుకొని కలుపుకున్నాం. దీంట్లోకి చింతపండును ఏంటివి ఉప్పు అవి మళ్ళీ బ్యాళ్ళు ఉడికినాక మనం వేసుకోవాలి. ఇప్పుడు వేసుకోకూడదు. ఇప్పుడు వేసుకుంటే బ్యాళ్ళు అనేది ఉడకవు కుక్కర్లో కాబట్టి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టేసుకున్నాక ఒక మూడు విజిల్లు పెట్టుకున్నాం గ్యాస్ పైన పెట్టుకుని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్నాము. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకున్నాము. కుక్కర్ పెట్టుకున్నాక మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకున్నాం. చూడండి, మీ మూడు విజిల్లు అయితే అయిపోయినాయి. ఇలా తీసుకొని విజిల్ తీసుకొని మనం మూత తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు వేసుకున్నాము. చింతపండు, ఉప్పు. చూడండి, చింతపండు వాటర్లో కడిగేసుకున్నాను. ఇసుకుంటుంది కదా, కడుక్కోవాలి. అలాగే రాళ్ళుప్పు మనకు తగినంత వేసుకొని ఒకసారి దీన్ని ఇలా కలుపుకోవాలి. కలుపుకున్నాక వెంటనే ఎనపకూడదు, అలాగే మూత పెట్టాలి. ఇప్పుడు చింతపండు వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకున్నాం. ఐదు నిమిషాలు అయితే అయిపోయింది. ఇప్పుడు మనము పప్పు అయితే ఇలా పప్పు గిత్తి పెట్టేసుకొని అంతా ఎనిపేసుకోవాలి.
ఇలా బాగా ఎనుపుకోవాలండి. పప్పు అయితే ఎనుపుకున్నానండి చూడు. ఇప్పుడు మనం తర్వాత వేసుకున్నాం అండి. తర్వాత వేసుకోవాలి. పెనం పెట్టుకున్నాం, ఆయిల్ వేసుకున్నాం మనకు తగినంత.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఆయిల్ హీట్ అయినాక ఆవాలు వేసుకున్నాం. అలాగే ఎర్రగడ్డ ఒకటి చిన్న కోసుకోవాలి. కరివేపాకు, ఉట్టి మిరపకాయలు ఒక మూడు చించుకొని ఇలా వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి, వేగనిద్దామండి. తర్వాత అయితే వేగిపోయింది, పప్పులోకి వేసుకున్నాం. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి. వేసుకున్నాక మన పప్పు అయితే వట్టి మిరపకాయల పప్పు అయితే రెడీ.
మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.